VS99 news కి స్వాగతం. 75 ఏళ్ల రాజ్యాంగ ఆవిర్భావం ఉత్సవాల సందర్భంగా బిఆర్ అంబేద్కర్ ని అవమానించడం పట్ల వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన. రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నారాయణగూడ వైఎంసీ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. బిఆర్ అంబేద్కర్ ను అవమానించిన అంశానికి కేంద్ర మంత్రివర్యుల నుండి తొలగించాలని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే క్షమాపణ చెప్పాలంటూ నిరసన కార్యక్రమం చేపట్టారు.
గారిని ఈ రోజు బీజేపీ చర్చనీయాంశం చేసి మొత్తం ప్రజా సమస్యలన్నీ కూడా చర్చ ఈ సందర్భంగా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గాని ఆయన అందించినటువంటి రాజ్యాంగాన్ని గాని అమలు కాకుండా చేయడం కోసం వ్యతిరేకంగా, ఆయన భావజాలానికి వ్యతిరేకంగా ప్రత్యామ్నాయమైనటువంటి మనువాద భావజాలాన్ని అనుబంధ సంస్థలు కానీ ఈ దేశంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాలను అణిచివేసేటువంటి లక్ష్యంతో ఏదైతే మనువాద ధర్మశాస్త్రం ఉందో ఆ మనుధర్మశాస్త్రాన్ని ఈ యోగింపజేసి దేశంలో పార్లమెంటరీ వ్యవస్థను విధ్వంసం చేసి ఒక నియంతృత్వ రాజ్యాంగాన్ని, అదే మనుధర్మశాస్త్రాన్ని
చెప్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమం, అందులో భాగంగానే ఇక్కడ కూడా మనం నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక్కడ వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాలు జరుగుతుండగా దేశ ప్రజల యొక్క సమస్యలు పార్లమెంటులో చర్చకొచ్చి ఆ సమస్యల ఎడల చట్టాలు తయారు చేసుకొని ప్రజల ముందుకు రావాల్సినటువంటి సమయంలో ఆదాని లాంటి వాళ్ళు పాల్పడినటువంటి అవినీతి కుంభకోణాలు పార్లమెంటులో చర్చకు రావాల్సినటువంటి సమయంలో ప్రజలపై జరుగుతున్నటువంటి నరమేధం, ఆ హననంపై చర్చ రావాల్సినటువంటి సందర్భాన్ని పక్కదారి పట్టించేటువంటి విధంగా ఈ యొక్క దేశం మీద దేశ ప్రజ బీజేపీ నాయకత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అనేక
పార్లమెంటులో అమిత్ షా అంబేద్కర్ మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాజ్యాంగాన్ని ఒక పక్కన నాశనం చేయాలనే బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తూ ఉంది. రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం లేని పద్ధతులలో, అంటే పార్లమెంటులో వాళ్ళకి మెజార్టీ తగ్గిపోయిన ఈ సందర్భాలలో మొత్తానికి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ మీదే దాడి చేసే ప్రయత్నం అమిత్ షా చేశాడు. దీనిని వామపక్షాలు దేశవ్యాప్తంగా ఖండిస్తా ఉన్నాయి. ఈ రోజు దేశవ్యాప్త పిలుపులో భాగంగా హైదరాబాదులో మేమందరం కూడా వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాము. తక్షణమే రాష్ట్రపతి జోక్యం చేసుకుని అమిత్ షానే తన పదవి నుంచి బర్తరఫ్ చేయాలని, ఈ దేశ ప్రజలకి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఆ రకంగా చెప్పకపోయినట్లయితే రాబోయే రోజుల్లో మరింత మా వామపక్షాల తరఫున పోరాటాలను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అంబేద్కర్ గారికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పే వరకు మా పోరాటం కొనసాగుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.